రాజస్థాన్లోని జైసల్మీర్లో జరిగినటువంటి బస్సు ప్రమాదం ఏదైతే ఉందో, ఈ బస్సు ప్రమాదంలో ఇరవై మంది అక్కడికక్కడే చనిపోవడం వల్ల, ఆ బస్సు ప్రమాదంలో ఇరవై మంది అక్కడికక్కడే చనిపోవడానికి ప్రధాన కారణం ఆ డోర్ లాక్ సిస్టమ్. ఇటు ప్రయాణికులు దిగేటటువంటి డోర్ లాక్ అయిపోయింది, అటు డ్రైవర్ దిగేటటువంటి డోర్ కూడా లాక్ అయిపోయింది. షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు వ్యాపించాయి. కాకపోతే లోపల ఈ క్రాకర్స్ కూడా ఉన్నాయని మాత్రం పోలీసులు అనుమానిస్తున్నారు. అందువల్లే తొందరగా మంటలు వ్యాపించాయి. ఈలోగా మంటలు వ్యాపించడంతో ఈ ఆటోమేటిక్ డోర్ లాక్ అయితే యాక్టివేట్ అయి పూర్తిగా లాక్ అయిపోయింది. దానివల్ల చాలామంది డోర్ దగ్గర కూడా చనిపోయారు. సీట్ల మధ్య కూడా ఒకరి మీద ఒకరు పడి చనిపోయారు. అంటే లోపల ఆహాకారాలకి అటు ఇటు పరిగెట్టారు. డోర్ను ఓపెన్ చేయాలని కూడా ప్రయత్నం చేసినట్లుగా తెలుస్తుంది. అది ఆ జైసల్మీర్ దగ్గర బస్సు ప్రయాణించిన పది నిమిషాలకి ఇది జరిగింది. అది కూడా అక్కడ ఆర్మీ స్మారకం దగ్గర జరిగితే ఆర్మీ వాళ్ళు కూడా చూసి ఆ డోర్ లాక్ ఓపెన్ చేయాలని చూశారు, కానీ అది కుదరలేదు. చివరికి కొంతమంది అద్దాలు పగలగొట్టుకుని బయటకు వచ్చారు, కానీ వాళ్ళలో చాలామంది కూడా తీవ్రంగా కాలిపోయారు. జోధ్పూర్లో ఆసుపత్రిలో జాయిన్ చేశారు వాళ్ళని. అందులో ఒకరు మళ్ళీ చనిపోయారు. ఈ లాక్ సిస్టమ్ వల్లే చనిపోయినట్లుగా అయితే తెలుస్తుంది. ఎమర్జెన్సీ డోర్ కూడా అక్కడ లేదు. అయితే ఇప్పుడు ఈ క్రాకర్స్ ఏవైతే ఉన్నాయో క్రాకర్స్ కూడా ఉన్నట్లుగా చూస్తున్నారు. ఒకవేళ ఈ క్రాకర్స్ వల్లే ఇంత తొందరగా వ్యాపించాయని చెప్తున్నారు పోలీసులు. అయితే అదనపు ఎస్పీ కైలాస్ దాన్ అయితే ఈ వివరాలన్నీ మీడియాకి చెప్పడం జరిగింది. బహుశా క్రాకర్స్ వల్ల కూడా ఇంత తొందరగా మంటలు వ్యాపించే అవకాశాలు కూడా ఉన్నాయి.